హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ 7 ఎగ్స్ని బాయిల్ చేసుకొని సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాను అనమాట అప్పుడే. అలాగనే టమాటా ఉల్లిగడ్డని ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మీడియం సైజ్ 2 టమోటాలు, అలాగే మీడియం సైజ్ ఒక ఉల్లిగడ్డను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇంకో ఆయిల్ హీట్ అవ్వక మునిపే ఇందులోకి కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసేసి బాయిల్ చేసినటువంటి ఎగ్స్ అన్నిటిని కూడా ఆయిల్లోకి వేసి మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని నెమ్మదిగా వీటిని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాంటి గెరిటను ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకోండి చిన్నగా కొంచెం. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ కారం ఉప్పు అంతా కూడా ఈ ఎగ్స్లోకి మంచిగా పడుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చుట్టూరా తిప్పుకుంటూ నెమ్మదిగా లో ఫ్లేమ్లో, మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మంచిగా మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను చూపించే రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు అందరూ కూడా ఇష్టంగా తినే విధంగా ఉంటుంది. ఎటువంటి మసాలాలు, ఎటువంటి స్పైసీ లేకుండా చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తాను నేను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలా సపరేట్ తీసి పెట్టేసుకోండి, ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ మిగిలింది కదా ప్యాన్లో, అదే ఆయిల్లో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, పిల్లలు తినే పని కాబట్టి. పిల్లలు తినే వాళ్ళు ఉంటే కనుక కొంచెం చూసుకొని వేసుకోవాలి ఏదైనా సరే. ఏదైనా మసాలాలు ఉంటేనే, మంచి స్పైసీ స్పైసీగా ఉంటేనే food టేస్టీగా ఉంటుందని ఏం లేదండి. ఏదైనా మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది అంతే. ఈ ఆయిల్లోకి చెక్క లవంగాలు వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు మధ్యలో స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా చూపించిన పేస్ట్ని, టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ని కూడా వేసేసుకోండి ఇందులోకి. ఒక మంచి కంటెంట్తో నేను ఇంతగా కష్టపడి వీడియోస్ చేస్తుంటే అస్సలు వ్యూస్ రావట్లేదండి. నాకు ఆ విషయంలో అయితే చాలా బాధగా అనిపిస్తుంది. అయినా సరే నేను ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎవరికి అంత తొందరగా సక్సెస్ అనేది రాదు, మనం కష్టపడితే వస్తుంది సక్సెస్ అనేది.
ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను వచ్చేసి ఈ టొమాటో పేస్ట్లోకి కొంచెం పసుపు, ఉప్పు, కారం, అలాగే ఈ ఎగ్ మసాలా కొంచెం వేస్తున్నాను. ఉంది కాబట్టి వేస్తున్నాను, లేకపోతే వేస్తుండలేదు. నార్మల్ మసాలా ఉంటే నార్మల్ మసాలా అయినా వేసుకోండి, లేదంటే ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి అయినా వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం ఆయిల్ పక్కకు తేలేంత వరకు ఒక 3 నిమిషాలు అలా మగ్గించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అంతలోకి ఒక సైడ్ వచ్చేసి నేను ఈ ఎగ్స్ని రెండుగా కట్ చేసి పెట్టుకున్నాను.
ఒక 3 నిమిషాల తర్వాత మూత తెరిచి చూసినప్పుడు ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలిపోయి గ్రేవీ అనేది కొంచెం థిక్గా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట గ్రేవీ అనేది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నిటినీ కూడా నెమ్మదిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి ఇందులోకి. వీటిని గెరట పెట్టి గిరా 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 కలపకుండా ఇలా నెమ్మదిగా అటు ఇటు తిప్పుతూ ఆ గ్రేవీ అనేది ఎగ్స్కి మంచిగా పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. లేకపోతే విరిగిపోయి అంతా చెల్లా చెదరైపోతుంది అనమాట. అందుకే నెమ్మదిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరొక 2 మినిట్స్ అలా ఉంచేసి కొంచెం పైన కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారనుకోండి, ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. దీన్ని చపాతీలో కానీ, రోటీలో కానీ, లేదా రైస్లో కానీ, వేడి వేడి రైస్లో కానీ తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే, ముసలి వాళ్ళు ఉన్నా సరే, వాళ్ళు కూడా భయం లేకుండా చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye.